రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో చాలామంది అడుగుతున్నటువంటి విషయం ఏంటంటే, ఏమండి మాకు ధన సంబంధించిన అభివృద్ధి కలగడానికి, అదేవిధంగా ఆరోగ్యంగా ఉండడానికి, వివాహ జీవితం బాగుండడానికి, రుణాలు క్లియర్ అవ్వడానికి ఏదైనా పరిష్కారం చెప్పండి. ఎందుకంటే చాలామంది ఈ యొక్క విషయాలతో ఇబ్బంది పడుతున్నారు. అయితే మేషం వారికి మొట్టమొదటిగా అసలు మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఉండే గ్రహస్థితిని బట్టి అసలు ఏ పరిహార మార్గం చేసుకుంటే మీకు ఈ రుణము, ధనయోగము ఇవన్నీ కూడా కలుగుతాయి అనేటువంటి విషయాలు మనం చెప్పుకుందాం. అయితే ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, మీకు పన్నెండవ స్థానంలో ఎప్పుడైతే శని ఉన్నాడో ఫస్ట్ ధనం అభివృద్ధి కలగాలంటే ఖర్చులు తగ్గాలి. సింపుల్ లాజిక్ అక్కడ. నువ్వులు కొంచెం దానంగా ఇవ్వడము, బెల్లము గోవుకు తినిపించడం మెయిన్గా చేస్తూ ఉండండి, ఖచ్చితంగా బాగుంటుంది. అలాగే చాలామంది ఏంటంటే పన్నెండులో శని ఉన్నాడు కదండి, వివాహం అవుతుందో అవ్వదో ఏలినాటి శని అనుకుంటారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎవరికైనా చూసుకోండి, నైంటీ పర్సెంట్ ఆఫ్ జాతకాలు ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శనిలోనే జరుగుతాయి వివాహాలు కానీ, ఉద్యోగం కానీ, సంతానం కానీ, పిఎంలు అవ్వడం కానీ, సీఎంలు అవ్వడం కానీ. చాలాసార్లు చాలా ఉదాహరణలు చెప్పాను నేను మీకు. అలాగే మీరు ఎక్కువగా లక్ష్మీ అష్టోత్తరం చేస్తూ ఉండండి, గుర్తుపెట్టుకోండి. మీరు ఎంత లక్ష్మీదేవి యొక్క అష్టోత్తరం చదువుతూ ఉంటే మీకు సెకండ్ లార్డ్ శుక్రుడు అవుతాడు. పంచమంలో కేతు ఉన్నాడు కాబట్టి యాక్చువల్గా అయితే సూర్యభగవానుణ్ణి చూస్తూ అర్ఘ్యం వదులుతూ సూర్యుడిని చూస్తూ మీరు కనుక లక్ష్మీ అష్టోత్తరం, ఆదిత్య హృదయం చదివి లక్ష్మీ అష్టో అష్టోత్తరం కనుక చేస్తున్నట్లయితే బాగుంటుంది. కాకపోతే మీకు ఇక్కడ పంచమ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి కేతువు పర్టికులర్గా ఏంటంటే మీకు ఆలోచన విషయంలో కొన్ని రాంగ్ స్టెప్స్ తీసుకుంటూ ఉంటారు. ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో నిర్ణయం తీసుకునేటప్పుడు, ఆలోచన చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి, సరిపోతుంది. అదేవిధంగా మనకి ధనప్రాప్తి కలగాలంటే ఉద్యోగము, వ్యాపారము ఉండాలి. ఈ ఉద్యోగ వ్యాపారాలు ఉన్న ప్రదేశంలో కాకుండా ఇతర ప్రదేశాలకు వెళ్ళి చేసేటువంటి దీంట్లో మీరు ఉండండి, ఖచ్చితంగా అభివృద్ధి ఉంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇక మీకు పంచమంలో కేతు ఉన్నందుకు, పన్నెండులో శని ఉన్నందుకు ముఖ్యంగా మీరు గణపతి యొక్క ఆరాధన, సూర్యుడి యొక్క ఆరాధన, ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయ నమః గనక చేసినట్లయితే ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఆయురారోగ్యాలు మీకు మీ సొంతమవుతాయి. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో వృషభం వారికి మీకు ధనప్రాప్తి, రుణం తగ్గడము, వివాహ జీవితం బాగుండడం, ఎటువంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలో చెప్తాను. సహజంగానే మీకు అయితే ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీ జాతక చక్రంలో మీ లగ్నానికి ఉండే స్పెసిఫిక్ తత్వం ఏమిటి అంటే ఓపిక ఎక్కువగా ఉంటుంది, ఏదైనా సరే ఆలోచించి మాట్లాడగలుగుతుంది. చాలా ప్లస్ పాయింట్ మీకు. అంటే మన ప్లస్ ఏంటి మనకు తెలియాలి. అయితే ఇక్కడ నాలుగవ స్థానంలో మీకు కేతు ఉన్నాడు కాబట్టి మీ ఫైనాన్షియల్ రిలేటెడ్ సంబంధించిన ప్లానింగ్ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా నవంబర్ వరకు, అంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నవంబర్ వరకు తొందరపడి ఎక్కడా ఇన్వెస్ట్మెంట్స్ చేయకండి దయచేసి. అందులో ముఖ్యంగా ల్యాండ్స్ రిలేటెడ్, కోర్సెస్ రిలేటెడ్ ఇలాంటి వాటిల్లో నాలుగో స్థానంలో కేతు ఉన్నందుకు అనవసరంగా ఇబ్బంది పడతారు. ఇంకా రెండులో గురువు ఉన్నాడు, అభివృద్ధి ఉంటుంది, కాకపోతే స్లో అభివృద్ధి ఉంటుంది. ఎందుకంటే శని రాహుల యొక్క ఎనర్జీస్తో గురువు ఉన్నాడు కాబట్టి మీకు ఫినాన్షియల్గా బాగా గ్రోత్ రావాలి అంటే మీరు చేయవలసింది ఏమిటి అంటే ప్రధానంగా శని రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. ఇక ఈ సంవత్సరం మరి వివాహము, వివాహ జీవితం విషయంలో, ఎందుకంటే వృషభం వారికి సహజంగానే సప్తమాధిపతి పన్నెండో అధిపతి కుజుడు అవుతాడు. ఎప్పుడైతే కుజుడు అవుతాడో కుజుడు సర్వసాధారణంగానే కొంత ఘర్షణ యోగాన్ని, పట్టుదలని ఇచ్చేటువంటి పార్ట్నర్సు, ఘర్షణ యోగ ఘర్షణ అనేటువంటిది కొంత ఉంటుంది సహజంగానే. Because of పన్నెండవ స్థానం అనేటువంటిది ఏదైతే ఉందో అది అగ్నితత్వ రాశి అవుతుంది, మీకు కుజుడవుతాడు. కాబట్టి ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ యొక్క వృషభం వారికి ప్రధానంగా ఇక్కడ ఏంటంటే మీరు ఫైనాన్షియల్ ఇంకా బాగా గ్రోత్ రావాలి అంటే ఎక్కువగా విష్ణు ఆరాధన చేస్తుండాలి. మరీ ఎక్కువగా అప్పులు ఉన్నాయండి క్లియర్ అవ్వట్లేదు అన్నప్పుడు పెసలు దానంగా ఇస్తూ ఉండాలి, పెసలు కాదు సారీ బొబ్బర్లు దానంగా ఇస్తూ ఉండాలి, బొబ్బర్లు శనగలు కూడా. ఎందుకంటే ఇక్కడ గురుశాపంతో జన్మిస్తూ ఉంటారు కామన్గా వృషభ లగ్నంలో జన్మించిన వారు, ఎందుకంటే అష్టమాధిపత్యం రావడం వల్ల, పాప అవ్వడం వల్ల. అందుకని గురువుల్ని దూషించకండి. ఇక మీకు వివాహం అవ్వట్లేదు, వివాహ జీవితం బాగుండాలి అంటే ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయే నమః అనే మంత్రం చేయండి వివాహ జీవితం బాగుండడానికి. ఓం శివకామేశ్వరాంకస్థ శివాస్వాధీన వల్లభాయ నమః అని చేస్తూ నరసింహస్వామి ఆలయాలకు వెళ్ళండి, బాగుంటుంది. ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు ఈ జన్మలో అసలు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు? కొంతమంది అంటుంటారు ఏమంటే చాలా తెలివితేటలు ఉన్నాయి కానీ నేను ఎదగలేకపోతున్నాను, ఎంతో కష్టపడుతున్నాను కానీ నేను రాణించలేకపోతున్నాను, ఎన్నో సంబంధాలు చూశాను, ఒక్క సంబంధం కూడా సెటిల్ అవ్వట్లేదు, లేకపోతే ఎంతో ప్రయత్నం చేస్తున్నాము, ఎన్నో పుణ్యక్షేత్రాలు తిరిగాము, ఒక్క అంటే కనీసం ఎక్కడ కూడా సంతాన ప్రాప్తి అనేది మాకు కనిపించట్లేదు, లేకపోతే అప్పులు తీరట్లేదు, రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది, ఎంతసేపు ఏలినాటి శని ఉంది, లేకపోతే కాలసర్పయోగం ఉంది, ఫైన్ ఉంటాయి, కానీ అవి ఒకటే కాదు గుర్తుపెట్టుకోండి. కాలసర్పయోగం యాక్చువల్గా మనం చూడాల్సింది దేశకాల పరిస్థితులకు సంబంధించి చూడాలి కాలసర్పయోగం అనేటువంటిది, కానీ జన్మజాతకానికి అప్లై చేయకూడదు అని చెప్తుంది శాస్త్రం. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, మీ పర్సనల్ చార్ట్ ఎలా ఉంది is most important. మీ లైఫ్లో చాలా ఇబ్బంది పడుతున్నామండి, ఎప్పుడు అనారోగ్యంతో లేకపోతే ఎప్పుడు ఏదో ఆటంకంతో అంటే మీ లగ్నాన్ని స్ట్రాంగ్ చేసుకోవాలి. లగ్నాన్ని స్ట్రాంగ్ చేసుకోవాలి అంటే మీకు యోగశాస్త్రపరంగా చెప్తాను ఈరోజు డిఫరెంట్గా. మీ లగ్నం బాగుండాలి ఫస్ట్. అదేవిధంగా యోగ యోగా సంబంధించిన దాంట్లో కపాలభాతి అంటారు. అంటే ఇలాగా ఐదు రకాలు ఉంటాయి అందులో. కపాలభాతి అంటే చాలా సాధారణంగా మనం యూట్యూబ్లో చూస్తే గట్టిగా అని గట్టిగా అంటారు, గట్టిగా అనకూడదు, దీనికి మాత్రమే రిలాక్స్ వచ్చేలాగా అలా చేసుకోవాలి. ఇక ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంట్స్ లేవు అంటే ధనస్థానం ఎక్కడో పాడైంది మీకు, దాని అర్థం అంటే ఫైనాన్స్ కారకుడు పాడయ్యాడు. విశుద్ధ చక్రము అంటారు. విశుద్ధ చక్రాన్ని యాక్టివ్ చేసుకునేటువంటి టెక్నిక్స్ ఉంటాయి కొన్ని, అది మెయిన్గా చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. మన బాడీ ఏదైతే ఉందో శారీరకంగా ఉండేటువంటి ఫిట్నెస్ జాతచక్రాన్ని కూడా కొంతవరకు మీకు కంట్రోల్ చేస్తుంది. మానసికంగా ఉండేటువంటి ఫిట్నెస్ మీ జన్మజాతకంలో ఉండే చంద్రుడిని కంప్లీ కంట్రోల్ చేస్తుంది. ఆధ్యాత్మికంగా మీకు ఉండేటువంటి ఇది ఏదైతే ఉందో మీ సంతాన అభివృద్ధిని, మీ యాన్సిస్టర్స్ సంబంధించినటువంటి విషయాలు ఉండే ప్రాబ్లమ్స్ని, అదేవిధంగా మీ ఆధ్యాత్మిక పురోగతిని, మీ ఆరోగ్యాన్ని, వీటన్నిటిని కూడా మీకు సెట్ చేస్తూ ఉంటుంది. అలాగే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు ఏదైనా ఒక ప్రయత్నం చేస్తున్నారు, థర్డ్ హౌస్ ఎలా ఉంది, సెవెంత్ హౌస్ ఎలా ఉంది, లెవెన్త్ హౌస్ ఎలా ఉంది, దాన్ని అలా సెట్ చేసుకోవాలి. వివాహం అవ్వట్లేదు అనగానే మనం అయ్యో వివాహం అవ్వట్లేదు అని బాధపడుతూ ఉంటాం, కాదు. పర్ఫెక్ట్గా వివాహ సమయం ఎప్పుడుంది మీ జన్మజాతకంలో ముందు తెలుసుకోండి. ఎప్పుడు చేసుకుంటే కరెక్టు, ఎలాంటి వాళ్ళు వస్తారు అనేది పర్టికులర్గా మీ జన్మజాతకంలో ఉంటుంది. ఎలాంటి లక్షణాల వాళ్ళు వస్తారు అనేటువంటిది గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ చాలామంది నేను ఫలానా వ్యాపారం చేశాను కలిసి రాలేదు, ఫలానా సంబంధించినటువంటి ఇబ్బంది ఉంది కలిసి రాలేదు అంటూ ఉంటారు. ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఏంటంటే ఈ శుక్రుడు బలం బాగుండాలి ఎప్పుడు కూడా ఎవరికైనా కూడా, ఎందుకంటే శుక్రుడు న్యాచురల్గా ధనకారకుడు. అలాగే వ్యాపారం కలిసి రావాలి అంటే మొట్టమొదటిగా మీరు అర్థం చేసుకోవాల్సింది అసలు మీకు ఏ వ్యాపారంలో యోగం ఉంది అని జాతచక్రం పరంగా చూసుకుంటాము, ఏ వ్యాపారంలో మీకు ఇంట్రెస్ట్ ఉంది, మీరు దేన్ని చేయగలరు సామర్థ్యవంతంగా, అంటే మీకు ఆ సామర్థ్యత ఉందా లేదా వ్యాపారం చేయడానికి, అంటే దాని గురించి కంప్లీట్ నాలెడ్జ్ ఉందా లేదా అనేది చాలా ముఖ్యం. దాంతోపాటు మీరు సర్వీస్ ఓరియంటెడ్ చేయాలా లేకపోతే ప్రోడక్ట్ రిలేటెడ్ వ్యాపారాలు చేస్తే బాగుంటుందా అనేటువంటిది కూడా చూసుకోవాలి. మీకు సరైన సమయమా కాదా, ఎందుకంటే చాలామంది నష్టపోయేది ఎక్కడంటే తెలియని వ్యాపారాల్లో ఎంటర్ అవుతారు. షేర్ మార్కెట్ అంటారు, ఆ షేర్ మార్కెట్ గురించి కొంచెమే తెలుసుంటే ఎంటర్ అయిపోతారు, ఏదో మిగతా వాళ్ళందరూ కోట్లు సంపాదిస్తున్నా నేను వెళ్ళిపోదామని. కానీ ఇక్కడ ఏంటంటే షేర్ మార్కెట్ లాంటిది మీకు బాగా రాణించాలి అంటే టూ ఫైవ్ ఎయిట్ లెవెన్ అంటారు. అంటే ధనస్థానము, పంచమం అంటే స్పాంటేనియస్గా ఎప్పుడు ఎంటర్ అవ్వాలి ఎప్పుడు ఎగ్జిట్ అవ్వాలి షేర్ మార్కెట్లో తెలియాలి. ఆకస్మికంగా లాభం రావాలంటే ఎయిట్ అండ్ లెవెన్త్ లార్డ్స్ ఇవి మంచి యోగంలో ఉంటూ కనీసం ఒక్క నీచభంగ రాజయోగమైనా ఒక విపరీత రాజయోగమైనా మీకు కనెక్ట్ అయ్యి ఉండాలి, ఇది గుర్తుపెట్టుకోండి. అదర్వైజ్ మీకు దానివల్ల ఎటువంటి ఉపయోగము ఉండదు. ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ కాంబినేషన్స్ ఏవైతే ఉన్నాయో, గ్రహస్థితి ఏదైతే ఉందో పర్టికులర్గా మీకు ఏంటంటే ఎప్పుడైనా ఈ నీచభంగ రాజయోగం, విపరీత రాజయోగం, మంచి మహాదశలు నడుస్తున్నాయంటే ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, మంచి మహాదశ నడుస్తుంది, మీరు ఏలినాడు శనని లేకపోతే ఇంకోటి ఏదో సర్పదోషం ఉందని వీటి గురించి ఏం పట్టించుకోకండి. మహాదశ బాగుండాలి. అయితే మహాదశ బాలో బాగోపోతే పరిస్థితి ఏంటండి, దాని గురించి ఏమీ కూడా టెన్షన్ అక్కర్లేదు. నిత్యము దీపారాధన మీ మహాదశను ఖచ్చితంగా మారుస్తుంది. నిత్యము ఏదైనా ఆలయానికి వెళ్ళడం ఖచ్చితంగా మారుస్తుంది. నిత్యము గోశాలకు వెళ్ళి గోవులకు సేవ చేయడం ఖచ్చితంగా మారుస్తుంది. గుర్తుపెట్టుకోండి. ఏదైనా ఒక దేవతని ఒక మంత్రం తీసుకొని రెగ్యులర్గా మీరు చాంటింగ్ చేయండి. దేవత మీ పక్కనే ఉండి మీరు ఎక్కడా రాంగ్ స్టెప్ వేయకుండా తను కాపాడుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇవి చేయండి, ఖచ్చితంగా మీకు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మరింత బాగుండాలని మనస్ఫూర్తిగా, అమ్మవారి అనుగ్రహం మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.